ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలని లోకల్ పండగలుగా, రాష్ట్ర పండగలుగా నిర్ణయించి ఈరోజు ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఈ రథసప్తమి కార్యక్రమాన్ని చేస్తుంది. గతంలో కూడా ఇదే జిల్లాలో కోటబొమ్మాల్లో ఉన్నటువంటి అమ్మవారు కొత్తమ్మ తల్లి అమ్మవారిది కూడా ఆనాడు స్టేట్ ఫెస్టివల్గా చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా రథసప్తమి వేడుకల్ని అత్యంత వైభవంగా గడచిన రెండు రోజుల నుంచి, అంటే ఇది ఈరోజు మూడో రోజు, మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా మానవతా విలువలు పెరగాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంతోనే ఒక రాష్ట్ర పండగగా దీన్ని ముందుకు తీసుకెళ్తే ప్రజల్లో ప్రాచుర్యం తీసుకురావాలి. తద్వారా ఈ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఉన్నటువంటి మన శ్రీకాకుళం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, అలానే ఒక టూరిజం కేంద్రంగా, టెంపుల్ టూరిజంలో ఇది కూడా ఒక ముఖ్య భూమిక పోషించాలనే ఆలోచన విధానంతోనే రాష్ట్ర కార్యక్రమంగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు సర్వాంగ సుందరంగా ఈరోజు మన శ్రీకాకుళం పట్టణాన్ని తీర్చిదిద్దారు. గడిచిన రెండు రోజులు కూడా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, ఎందుకనంటే ప్రభుత్వమే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రథసప్తమి వేడుకలంటేనే అదేదో ప్రభుత్వానికి సంబంధం లేదు అనేటటువంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి రోజులు పోయి, ఇది ప్రభుత్వం అన్ని అన్ని మతాలను, అన్ని కార్యక్రమాలను మనం ప్రజల ముందుకు తీసుకొని వెళ్ళాలి, అన్నింటినీ గౌరవించాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. అనేక ఇంకా అక్కడక్కడ, ఎందుకంటే మొదటిసారి కాబట్టి చిన్న లోటుపాట్లు ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమంగా ప్రకటన చేసి బహుశా అరసవల్లి సూర్యనారాయణ స్వామి చరిత్రలో ఇదే మొదటిసారి. దీన్ని ప్రభుత్వం ఇంకా ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగానే కొనసాగిస్తాం. అలానే దీంట్లో ఉన్నటువంటి ఈ మొదటిసారి చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్న లోటుపాట్లను కూడా ఇంకా భవిష్యత్తులో అధిగమించి ఆధ్యాత్మిక వైపు తీసుకొని వెళ్ళడం అంటే మానవతా విలువల్ని పెంచడం, ఆధ్యాత్మికంతో మిళితమైనటువంటిది విలువలు కాబట్టి ఆ విలువలతో కూడుకున్నటువంటి ఆధ్యాత్మిక విలువలతో కూడుకున్నటువంటి సమాజాన్ని తీర్చిదిద్దాలి అంటే ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతోనే ఈరోజు చేశారు. ఈరోజు ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా చేశారు. మరి ప్రజలెవరు కూడా ఇబ్బంది పడే, భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి వసతులు కూడా సమకూర్చారు. ఈరోజు ఆ రోడ్డు మీద చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఉచిత ప్రసాదం ఈరోజు ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆధ్యాత్మికత పెరిగింది, ఇదే నిదర్శనం ఈరోజు. మరి అందుకని ఈరోజు మనం అందరి భక్తులు కూడా ప్రసాదం వితరణ అనేది ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక పక్కన ప్రైవేట్ సంస్థలు, అలాగే వ్యాపార వర్గాలు కూడా ముందుకొచ్చి చేయడం వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న అధికారులకు, ప్రధానంగా పోలీస్ యంత్రాంగానికి, రెండు రోజుల నుంచి పోలీస్ యంత్రాంగం గత మూడు రోజుల నుంచి కూడా ఇదే వేడుకలో నిమగ్నమై ఉన్నారు. జిల్లా మొత్తంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉన్నారు. ఎటువంటి సంఘటనలకు కూడా చోటు లేకుండా ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ పనిచేస్తున్నటువంటి విధానాన్ని వారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాసి నాకు పంపించండి, రాసి నాకు పంపించండి.
Thank you. ఇంకేంటి ప్రసాదం తెచ్చి ఇచ్చారు కదా, ఇదే టిఫిన్. దాని వాటర్ బాటిల్ పడేసి ప్రసాదమే తీసుకుంటే
అన్నా. ఆమదాలవలస నియోజకవర్గం.